అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు గోపాల్, సి గోపాల్.
ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ పరిస్థితి? ఎట్లా ఉంది? ఎవరు గెలిచే అవకాశం?
బాగానే ఉంది అన్న, బాగానే వస్తున్నాడు. ఇంత ఇప్పుడు ఎలక్షన్ ఏం కాదు, ఎప్పుడైనా ఫంక్షన్ వస్తాడు, పిలిచినా వస్తారు, ఏదైనా కార్యక్రమంకి వస్తారు అన్న.
ఉమ్, ఉమ్,
మంచి చెడుగా ఎంత చూస్తూ ఉంటారు.
ఉమ్,
లాస్ట్ టైం కూడా ఇండిపెండెంట్గా నిలబడారు, కొద్ది ఓట్లు ఓడిపోయారు.
ఉమ్,
ఫస్ట్ నుంచి ఆయన కాంగ్రెస్లో ఉంటే అప్పుడే వచ్చేవాడు.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి అవకాశం ఇచ్చారు. 3 years ఉంది కాబట్టి ఆయనకి అవకాశం ఇస్తాం.
ఉమ్,
ఈ 3 yearsలో తెలిసిపోద్ది.
ఉమ్,
ఇప్పుడు 10 సంవత్సరం వరకు టీఆర్ఎస్ చేశాడు కాబట్టి ఆయన ఏం చేశాడో ఆయనకే తెలుసు.
ఉమ్,
కానీ ఇప్పుడు అన్న వచ్చాడు కాబట్టి అన్నకి ఇద్దాం.
ఉమ్. కానీ టీఆర్ఎస్ అప్పుడు ఆమె మాగంటి సునీత పోటీ చేస్తుంది. లేడీ ఏమైనా సింపతి?
ఆ అమ్మాయి ఇప్పుడే పేరు వినిపించింది. అది ఇంతకుముందు అయితే గోపీనాథ్ అని ఉండేది, ఇప్పుడు సునీత అని ఇప్పుడే పేరు వినిపించింది అంతే.
ఉమ్, ఉమ్, అవును.
కానీ ఎప్పుడు మనకి చెడు అని ఎప్పుడు రాదు. అన్న కూడా వచ్చి ఇక్కడ ఎలక్షన్ టైంలో వచ్చేవాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా గోపీనాథ్ అన్న కూడా ఎలక్షన్ టైంలో వచ్చేవాడు.
ఉమ్, ఉమ్,
వచ్చినా కూడా బయట రోడ్డు మీద రోడ్డు నుంచి వెళ్ళిపోయేవాడు, ఏది పట్టించుకోవాడు కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా ఉండే గోపీనాథ్ అన్న.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి?
ఇంకా కొద్దిగా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది.
ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.